ఆపరేషన్ కగార్ దూకుడు మరింత పెరిగింది. దట్టమైన అడవుల్లో తుపాకుల గర్జనతో మావోయిస్టులకు దెబ్బ మీద దెబ్బ పడుతోంది. భద్రతా బలగాలు వారిని రౌండప్ చేస్తూ ఒక్కొక్కరిని హతమారుస్తున్నారు. కీలక మావోయిస్టు నేతల్ని టార్గెట్ చేస్తూ దూసుకెళ్తున్నారు. తాజాగా ఛత్తీస్గఢ్ నారాయణపూర్ జిల్లా అడవుల్లో మళ్లీ ఎన్కౌంటర్ జరిగింది. ఇవాళ పోలీసులకు మావోయిస్టులకు మధ్య కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో 30 మంది మావోయిస్టులు చనిపోయారు. ఈ ఎన్కౌంటర్లో ఒక జవాన్ కూడా చనిపోయాడు. మరో ఇద్దరు జవాన్లకు గాయాలయ్యాయి. అబూజ్మడ్ అటవీ ప్రాంతంలో 3 జిల్లాల భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఉదయం నుంచి డిఆర్జీ జవాన్లకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు హోరాహోరీగా కొనసాగుతున్నాయి. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు ప్రధాన కార్యదర్శి అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు చనిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఇంకా పోలీసులు కన్ఫర్మ్ చేయలేదు. ఈ ఎన్కౌంటర్ కి సంబంధించిన అడిషనల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
సంధ్య, ఛత్తీస్గఢ్ సంబంధించి భారీ ఎన్కౌంటర్ జరిగిందని చెప్పుకోవచ్చు. నారాయణపూర్, దంతెవాడ, బీజాపూర్ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న మాడ వీధులకు అటవీ ప్రాంతాన్ని వేస్తున్నాయి. అటవీ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున డిఆర్జీ జవాన్లు మావోయిస్టుల మధ్య కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఇప్పటి వరకు మావోయిస్టులు 30 మంది పైగా మృతి చెందినట్లుగా మనకు అందుతున్న తాజా సమాచారం. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత, జాతీయ కార్యదర్శిగా ఉన్న నంబాల కేశవరావు మృతి చెందినట్లుగా ఇప్పటికే ప్రచారం కొనసాగుతుంది. ఆయన పైన దాదాపుగా 1.5 కోటి పైగా రివార్డు కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది. అయితే నంబాల కేశవరావు దాదాపుగా మావోయిస్టు పార్టీలో చాలా కీలకమైన నేతగా, జాతీయ కార్యదర్శిగా కొనసాగుతున్నారు. 2018లో గణపతి మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నుంచి బాధ్యతలు తప్పుకున్న తర్వాత 2018లో బాధ్యతల్లోకి నంబాల కేశవరావు వచ్చారు. నంబాల కేశవరావు ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి చిన్న గ్రామం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. సిపిఐ ఎంఎల్ సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటి నక్సల్బరీ ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేశారు. దాదాపుగా 2010లో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లో 76 మంది జవాన్లను మట్టుబెట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది. వరంగల్ ఎన్ఐటిలో ఇంజనీరింగ్ చదివినటువంటి నంబాల కేశవరావు చాలా టెక్నికల్ గా అంటే మొత్తం అత్యాధునిక ఆయుధాలను తయారు చేయడంలోనూ, ఐఈడి బాంబులను తయారు చేయడంలోనూ ఒక ప్రణాళికను తయారు చేసి ఒక వ్యూహంలో మా ఎదురు అంటే మా వైపు పోలీసులు కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలకు ఒక ప్రణాళికను తయారు చేస్తే మాత్రం ఖచ్చితంగా దాన్ని అమలు చేసి తీరుతారు. ఎక్కడ కూడా తప్పించుకునే పరిస్థితి లేకుండా పెద్ద ఎత్తున ఆ స్కెచ్ వేషంలో చాలా సిద్ధాస్తుడిగా చెప్పుకోవచ్చు. మల్లోజుల కోటేశ్వరరావుతో సహచర ఉన్నటువంటి నంబాల కేశవరావు దాదాపుగా ఆయన 2018లో బాధ్యతలు తీసుకున్న తర్వాత నుంచి 2019, 20, 21, 22కు సంబంధించిన కోవిడ్ రావడంతో చాలా కీలకమైనటువంటి నేతలు మావోయిస్టులు మృతి చెందిన పరిస్థితి చూసాం మనం. దాదాపుగా ఆర్కే లాంటి మహానాయకుడిని కూడా కోల్పోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు జరిగినటువంటి మాడ్లో అటవీ ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో 29 మంది ప్లస్ నంబాల కేశవరావుతో 30 మంది మృతి చెందారు. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పటి వరకు అటు మావోయిస్టుల పార్టీ అగ్రనాయకత్వం కావచ్చు, ఇప్పుడు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా అధికారికమైన ప్రకటన చేయడం లేదు. కానీ ఆయన మృతి చెందినట్లుగా మాత్రం ప్రచారం కొనసాగుతుంది. దీనిపైన కూడా స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే మూడంచెల భద్రతా వ్యవస్థ కలిగినటువంటి నంబాల కేశవరావుకి దాదాపు 500 నుంచి 600 మంది పైగా కూడా సెక్యూరిటీ ఉంటుంది. ఆయన దగ్గరకు వెళ్లాలంటేనే దాదాపుగా చాలా కీలకంగా 300-600 మందిని దాటితే తప్ప నంబాల కేశవరావుని తాకే పరిస్థితి కూడా ఉండదు. అటువంటి నంబాల కేశవరావు ఈ ఎన్కౌంటర్ లో మృతి చెంది ఉండరని చెప్పేసి ఆ పార్టీ నాయకులు కొంతమంది భావిస్తున్నప్పటికీ కొంతమంది చేస్తున్నటువంటి అంటే ఇప్పుడు అబూజ్మడ్లో ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయించేందుకు మావోయిస్టులను నిరంతరం ఆపరేషన్ కగార్ పేరుతో దాడులు కొనసాగిస్తూ ఎన్కౌంటర్లు కొనసాగుతున్న నేపథ్యంలో అది సేఫ్ జోన్ కాదని చెప్పేసి మొత్తంగా నా తెలంగాణకు సంబంధించిన ములుగు జిల్లా కర్రెగుట్టలకు వలస వచ్చారన్న ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా పెద్ద ఎత్తున కూడా కూంబింగ్ కొనసాగుతుంది.
Okay
దాదాపు నెల రోజుల పాటు కొనసాగుతూ సుమారు నెల రోజులుగా జరుగుతున్న ఎన్కౌంటర్లో దాదాపు 21 రోజుల్లోనే 30 మంది మృతి చెందితే కేవలం ఈ ఒక్క రోజు జరిగినటువంటి ఎన్కౌంటర్లోనే దాదాపు 30 మంది మృతి చెందినట్లుగా ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా అక్కడ అధికారులు మాత్రం ఇప్పుడు ప్రకటన చేయకపోవడం కొంత అనుమానం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలను మట్టుబెట్టడమే కీలకంగా పనిచేస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన ప్రకటనను తూచా తప్పకుండా అమలు చేస్తున్నారు.
okay
నంబాల కేశవరావు గల చనిపోయాడని ప్రచారం కొనసాగితే మావోయిస్టు పార్టీలకు సంబంధించిన నాయకులకు, కార్యకర్తలకు ఆత్మశౌర్యం దెబ్బతినే అవకాశం ఉంటున్న నేపథ్యంలో నష్టం జరిగే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు.
okay right Saidulu. Nambala Keshavarao 1974లో engineering పూర్తి చేశాడు. అది కూడా ఇప్పటి వరంగల్లోని ఎన్ఐటిలో చదివారు. ఆయన తండ్రి వాసుదేవరావు లెక్చరర్. విద్యావంతుల కుటుంబం నుంచి వచ్చిన ఆయన పెన్ను పక్కన పెట్టి గన్ను చేత పట్టుకున్నాడు. 1975లో ఎమర్జెన్సీ కాలంలో అజ్ఞాతంలోకి వెళ్లారు. కేశవరావుది శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం జియ్యన్నపేట. శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాటాన్ని ఆయన అతి దగ్గర నుంచి చూశారు. విద్యార్థి దశ నుంచే విప్లవ రాజకీయాల వైపు ఆకర్షితుడై అంచెలంచెలుగా ఎదిగారు. సూరపనేని జనార్దన్ తర్వాతి తరం వాడైన కేశవరావుది మిలిటరీ వ్యూహ రచనలో అందవేసిన చేయి. అత్యాధునిక పేలుడు పదార్థాల వినియోగంలో, పేలుళ్లకు సంబంధించిన అధునాతన ప్రక్రియల ఆచరణలోనూ కేశవరావు నిపుణుడు. మావోయిస్టు పార్టీ సైనిక విభాగానికి కేశవరావు కీలక వ్యూహకర్త. మావోయిస్టు పార్టీలోని అత్యున్నత సైనిక విభాగం సెంట్రల్ మిలిటరీ కమిషన్ బాధ్యతలను ఆయన నిర్వర్తించారు.
ఆయన కళింగ సామాజిక వర్గానికి చెందినవారు. మావోయిస్టు పార్టీ ఆధ్వర్యంలో జరిగిన పలు దాడుల్లో కేశవరావు కీలక నిందితుడిగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు పైన అలిపిరిలో బాంబు దాడి ప్రధాన సూత్రధారి. అలాగే తాజాగా ఏపీలో అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సోములపై దాడి వ్యూహకర్త కేశవరావేనని అంచనా. 2010లో 76 మంది సిఆర్పీఎఫ్ జవాన్ల మృతిలోనూ ఆయనదే కీలక పాత్ర. మావోయిస్టు అగ్రనేత గణపతి రాజీనామాతో 2018లో పార్టీకి సుప్రీం కమాండర్గా బాధ్యతలు చేపట్టారు. గెరిల్లా వ్యూహాలు రచించడం, ఐఈడీలు పేల్చడంలో దిట్ట.